Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం లెగ్ పీస్ ఫ్రై చేసుకుందామండి. మనం ముందుగా లెగ్ పీసులను ఈ విధంగా సైడ్గా ఈ విధంగా చాకుతో ఈ విధంగా నాట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ప్రతి ఒక్కటి కూడా పెట్టుకుని ఇవి మనం మసాలా కారం రెడీ చేసుకుందాం. మసాలా పట్టించడానికి ముందుగా రుచికి సరిపడా సాల్ట్, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి ఒక స్పూన్, టీ స్పూన్ చిన్నది, ధనియాల పొడి టీ స్పూన్, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. చిన్న స్పూన్ కాబట్టి నేను కొంచెం వేసానండి. అదే కొంచెం పెద్ద స్పూన్ తీసుకుంటే ఒక అర స్పూన్ సరిపోతుంది. మొత్తం ఈ మసాలా, ఈ కారము, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా కలిసేటట్లు ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా ఆ మసాలాలన్నీ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్నాం కదండి చికెన్కి, అందులోకి వెళ్ళేటట్లు ఈ విధంగా ప్రతి లెగ్ పీస్ని ఈ విధంగా మనం పట్టించాలి. చక్కగా మసాలా అంతా ఆ పీస్కి అంతా పట్టించాలి. మనం ఎన్ని లెగ్ పీసులు అయితే చేసుకుంటున్నామో అన్నిటికి కూడా ఈ విధంగానే మంచిగా ఈ మసాలా అనేది పట్టించాలి. ఈ మసాలా పట్టించడంలోనే ఉంటుందండి. చక్కగా ఇదంతా ముక్క అంతా పీల్చుకుని మనం ఫ్రై చేసేటప్పుడు లోపల వరకు వెళ్ళి చాలా బాగుంటుంది. ఈలోగా నిమ్మకాయ చెక్క ఉంటుంది, ఒక్క చెక్క సరిపోతుందండి. ఇది నిమ్మరసం పిండుకోవాలి. ఈ విధంగా పిండుకుని ఇదంతా కలిసేటట్లు, ఈ మసాలా అంతా కలిసేటట్లు ఈ పీసులకి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత పెరుగుని తీసుకోవాలండి. మనం పెరుగు తీసుకోవాలి. ఒక 2 స్పూన్లు నేను పెరుగు తీసుకున్నాను. ఆ పెరుగునంతా ఈ లెగ్ పీసులకి ఈ విధంగా పట్టించాలి. ఈ విధంగా చక్కగా అంతా కలిసేటట్లు ప్రతి పీస్కి ఆ ఘాట్లకు వెళ్ళేటట్లు ఈ విధంగా చక్కగా కలుపుకొని ఈ విధంగా పట్టించాలి. ఈ విధంగా పట్టిన తర్వాత మనం లెగ్ పీసులపై మూత పెట్టుకుని ఒక అరగంట మనం పక్కన పెట్టుకోవాలి. టైం ఉంటే గంట అయినా పెట్టుకోవచ్చండి, లేకపోతే కనుక ఒక అరగంట అయినా పక్కన పెట్టుకోవాలి. మనం ఈ విధంగా పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం ముందుగా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న లెగ్ పీసులని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని తక్కువ ఆయిల్లోనే ఈ విధంగా మనం చక్కగా ఫ్రై చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. మనం రెస్టారెంట్లో లెగ్ పీస్ ఫ్రై తింటాం కదండి, అంతకు మించి రుచి మన ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మనం లెగ్ పీసుల్ని సైడ్కి తిప్పుకుంటూ పక్కకు తిప్పుకుంటూ ఈ విధంగా చక్కగా ఈ విధంగా పైకి కిందకి ఈ విధంగా సైడ్కి తిప్పుకుంటూ మనం వేయించుకోవాలి. మగ్గించాలి బాగా. ఈ నూనెలో బాగా ఫ్రై అవ్వాలండి. ఒకవేళ చికెన్లో వాటర్ ఊరదు కదండి, కొంచెం చేతిలో వేసుకుని చిలకరించుకోవాలి. ఆ మసాలా కొంచెం నీరు కలిసి ఈ లెగ్ పీస్కి అనేది బాగా పడుతుందండి. ఆ విధంగా నీళ్ళు చిలకరించడం అనేది చూపించలేదు కానీ కొంచెం చిలకరించుకోవాలి. ఈ విధంగా సైడ్కి తిప్పుకోవాలి. ఒక్కసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. అసలు మీరు ఎలా తిన్నా, మీరు లెగ్ పీసు ఒకటి తిన్నా చాలా బాగుంటుంది, రైస్లో పెట్టుకున్నా చాలా బాగుంటుంది. సైడ్గా మీరు ఎందులో అయితే కాంబినేషన్ తీసుకుంటారో అయినా చాలా బాగుంటుంది. ఈ విధంగా లెగ్ పీసులు అయితే చక్కగా జ్యూసీగా లోపల కంటూ మసాలాలు వెళ్ళి ఫ్రై అయిపోయినాయండి. మనం చివరిగా చికెన్ మసాలా ఉంటుంది కదండి, అది వేసుకుని కొత్తిమీర చల్లుకుని మరలా ఇవన్నీ కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా మంచి కలర్ వచ్చిందండి. మనం కలర్ వేయకపోయినా సరే చాలా కలర్ వచ్చింది కదండి. అదే రెస్టారెంట్లో అయితే తప్పనిసరిగా కలరు, టేస్టింగ్ సాల్ట్ ఇవన్నీ వేస్తారు. కానీ మనం ఇంట్లో ఈ విధంగా చేసుకున్న మంచి కలర్, మంచి రుచి చక్కగా వచ్చింది. చివరిగా నేను కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను, కొంచెం ఉందని వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మరి మీకు నచ్చిందా? ఈ విధంగా ట్రై చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రంగు మంచి రుచితో లెగ్ పీస్ ఫ్రై మీకోసం. ఓకే అండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్.